అనే చెప్పే కంపెనీ అది వచ్చి మన DK TEXTILE. ఈ రోజు కలెక్షన్ లో స్పెషల్ ఏంటిదంటే ఈ టైప్ లో కోట్ సెట్స్ ఉంటాయి. కోట్ సెట్ లో కూడా షార్ట్ లో ఉంటాయి, అవి కూడా బ్రష్ ప్రింట్ లో. అటు ఇటు వెళ్ళి అలసిపోయారు కదా, ఎక్కడికి వెళ్ళినా కానీ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్స్ అయితే అస్సలకే దొరకట్లేరు కదా. అయితే నవీన ఈ రోజు మీకోసం మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది కూడా DK TEXTILE ని తీసుకొచ్చింది. ఇక్కడ వచ్చి మెయిన్ స్పెషల్ ఏంటిదంటే ఏమి ఉండవు, కేవలం కుర్తీస్, టాప్స్, అవి కూడా three pieces, two pieces, fancy collections. And ఇంకోటి వచ్చి మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ అయితే నేను తెచ్చాను. అలాంటి కంపెనీ, జెన్యున్ కంపెనీ. ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేశారనుకో మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. అలాంటి కలెక్షన్స్. ఈ వీడియోలో స్పెషల్ ఏంటిది అంటే కేవలం కోట్ సెట్ కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ ని బట్టి ప్రతిరోజు మేము ముందటికి అయితే కలెక్షన్స్ తెస్తూ ఉంటాను. ఇక్కడ సిఓడి ఆప్షన్ ఉంది. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి కూడా పేమెంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి అనే చెప్పే కంపెనీ అది వచ్చి మన DK TEXTILE. ఈ రోజు కలెక్షన్ లో స్పెషల్ ఏంటిదంటే ఈ టైప్ లో కోట్ సెట్స్ ఉంటాయి. కోట్ సెట్ లో కూడా షార్ట్ లో ఉంటాయి, అవి కూడా బ్రష్ ప్రింట్ లో. చాలా మంది చాలా కొంత యూనిక్ లా అడుగుతున్నారు. కస్టమర్స్ రిక్వైర్మెంట్ ని బట్టి ఈ రోజు అయితే నేను కలెక్షన్స్ తెచ్చాను. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే S to double X L, triple X L, four X L వరకు అయితే మీకు సైజెస్ ఉంటాయి. ఇంకా కలర్ మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ అయితే ఈ టైప్ లో వచ్చి దొరుకుతాయి మన కాడ. DK TEXTILE లో మీకు యూనిఫామ్ గురించి కూడా ఏమన్నా కలెక్షన్స్ కావాలంటే కూడా డ్రెస్సెస్ లో అవి కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేపించుకోగలుగుతారు ఇలాంటి కలెక్షన్స్. ఇంకా మనకు వచ్చి మోర్ చాలా కలెక్షన్లలో వచ్చి ఈ టైప్ లో మనకి ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ ఉంటది. దాంట్లో సైజెస్ వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతాయి. ఈ డ్రెస్ చూడండి, వైట్ కాంబినేషన్ ఉంది. మధ్యలో వచ్చి ఏదైతే ప్రింట్ ఉందో అది వచ్చి మన బ్రష్ ప్రింట్ లెక్క మనకి హైలైట్ గా కలర్ ఇచ్చారు. Light and dark combination and ఇంకోటి వచ్చి కాలర్ ఇచ్చారు. లెంత్ కూడా చూడాలంటే లెంత్ కూడా మనకి షార్ట్ లో ఉంది. వీటిలలో మీకు లాంగ్ లెంత్ లో కావాలంటే అవి కూడా దొరుకుతాయి. దీని పాయింట్ గురించి మాట్లాడాలంటే ఈ టైప్ లో వచ్చి మనకి చాలా వెరైటీగా ఉంది. దీంట్లో వచ్చి మీకు ఫోర్ ఫోర్ పీసెస్ సైజెస్ అయితే దొరుకుతాయి. ఇంకోటి వచ్చి కోట్ సెట్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ మీకు త్రీ ఫిఫ్టీ రేంజ్ లో అయితే కలెక్షన్స్ దొరుకుతాయి. ఇంకా వాటిలలో మీకు ఎంబ్రాయిడింగ్ వర్క్ లో కూడా యూనిక్ డిజైన్స్ కావాలి, అవి కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ టైప్ లో ఈ టైప్ లో కావాలన్నా కానీ మీకు ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఇంకోటి వచ్చి చాలా ట్రెండింగ్ లో నడిచేది ఏది అంటే మనకి టాప్ అండ్ దుపట్టా కాకుండా మనకి ఈ టైప్ లో వచ్చి బోటం కూడా ఈ టైప్ లో కలెక్షన్స్ దొరుకుతుంటాయి. ఇంకా కాటన్ లో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అవి కూడా ఈ టైప్ లో మనకి ఖాదీ కాటన్ వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇలాంటి కలెక్షన్స్ కావాలి, అస్సలుగా మిస్ కాకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చారనుకో మన DK TEXTILE ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇక నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. పోయే ముందు ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ని అస్సలుగా మిస్ కాకుండా ఉంటారు. ఇంకా కామెంట్ బాక్స్ లో చెప్పండి మీకు నెక్స్ట్ వీడియోలో ఏ వీడియో ఏ కలెక్షన్స్ కావాలో. అప్పటి వరకు నమస్కారం.